Friends, welcome to my channel.
ఏం కంటెంట్ కావాలో అప్పుడు మనం మాట్లాడితే దాంట్లో రికార్డ్ అవుతూ ఉంటుంది.
ఈరోజు నేను ఒక పిచ్చుక గూడు చూపిస్తున్నాను చూడండి. ఒక పిచ్చుక, ఏ ఇంజనీర్ కూడా ఎంత అందంగా గడ్డితో నివాసం అనేది ఏర్పరచుకోలేడండి. గడ్డితో, సిమెంట్తో కాదు, ఐరన్తో కాదు, ఇసుకతో కాదు, గడ్డితో ఒక పక్షి చూడండి బాదం చెట్టు మీద గూడు చేసుకొని ఇక్కడే నివాసం ఉంటుంది. ఇదిగోండి గడ్డి, ఈ గ్రౌండ్లో ఉన్న గడ్డినంతా పోగు చేసి తన నివాసానికి యోగ్యమైన పిచ్చుక గూడను తయారు చేసుకుందండి. చూడండి, చాలామందికి పిచ్చుక గూడలు తెలియదు, వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎంత బాగా కట్టుకుందో చూడండి, ఎంత బాగుందో. చక్కగా ఒక కొమ్మ మీద చూడండి ఎలా నివాసం ఏర్పరచుకుందో. హ్యాట్సప్ అండి దీని తెలివితేటలకి. దేవుడు చూసారా పక్షులను ఎలా జ్ఞానం ఇచ్చి నడిపిస్తాడో, బ్రతికిస్తాడో. కాబట్టి దేవుడు ఇచ్చిన జ్ఞానం వల్ల ఈ పక్షి ఇంత అందంగా గూడు కట్టుకుందండి. మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాం పిచ్చుక గూడు.